హాయ్ అండి, అందరి శక్తులకి నమస్కారం. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో శక్తులు అంటున్నానని చెప్పి కొంచెం కొత్తగా అనుకుంటారేమో. అంటే మామూలుగా భవానీ మాల వేసేవాళ్ళు జై భవానీ అంటారు. సో మేము ఓం శక్తి మాల వేస్తున్నాం కాబట్టి సో శక్తులనే అంటామన్నమాట. అందరినీ కూడా శక్తి అనే పిలుస్తాము. సో అందుకే నేను కూడా మిమ్మల్ని అట్లా పలకరించినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి అలా పిలుస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏమంటే, నాతో పాటు అంటే నేను మాల వేశాను కదా, అండ్ నేను ప్రతిరోజు చేసే పూజలు మీ అందరి గురించి కూడా కోరుకుంటున్నానండి. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మీరు అందరి వల్లనే నేను ఈరోజు ఇలా ఉన్నాను హ్యాపీగా. సో అందుకే మీ అందరూ బాగున్నారని చెప్పేసి నేను ప్రతిరోజు కూడాను అమ్మవారిని అయితే మొక్కుకుంటూ ఉన్నాను. సో నాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, మీరు అనుకున్న కోరికలన్నీ కూడా ఈ సంవత్సరంలో నెరవేరాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే నేను కోరుకుంటూ ఉన్నానండి. సో ఇప్పుడే టౌన్కి అయితే వెళ్ళేసి వచ్చాను. సో ఎందుకంటే రేపు నాదొక మొక్కు ఉంది. అంటే యాక్చువల్లీ ఇది లాస్ట్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందు ఒక మొక్కుకున్నాను అనమాట అమ్మవారికి, ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉండి. సో ఆ మొక్క అయితే ఫైనల్గా ఇంకా ఈసారి అంటే మాల్లో ఉన్నప్పుడే తీర్చుకుంటే మంచిది కదా అని చెప్పేసి రేపు సడన్గా అనుకున్నాము, రేపు అయితే మొక్కు చెల్లించేద్దాం జనవరి ఫస్ట్కి అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా సో నేను ఒక లాస్ట్ ఇయర్ అనుకుంటాను, లాస్ట్ ఇయర్ కూడా కాదు, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందైతే ఓం శక్తి అమ్మవారికి మొక్కున్నాను మొక్కుకున్నాను అనమాట. వేరే విషయంగా, ఒక చిన్న విషయంగా అయితే మొక్కుకున్నానండి. సో ఇంకా లాస్ట్ ఇయర్ కాదు, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందు నేను ఓం శక్తి అమ్మవారికి అయితే ఒక మొక్కు చేసుకున్నానండి. సో నాకు ఒక ప్రాబ్లం అయ్యి అండ్ దానికోసం అని చెప్పేసి ఆ మొక్క అయితే ఇంకా మాల్లో ఉన్నప్పుడు తీర్చుకునేద్దాము, అందరూ ఉంటారు కదా, అందరూ ఓం శక్తులు ఉంటారు, అందరితో పాటు మనం కూడా పూజకి ఇచ్చినట్లు ఉంటుంది, అలాగే ప్రసాదం తీసుకెళ్ళి అవన్నీ కూడా అందరికీ పెట్టవచ్చు కదా అనే ఉద్దేశంతో మొక్క అయితే ఇంకా రేపు తీర్చుకుందామని సడన్గా అనుకొని ఇంకా నిన్న అనుకున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని టౌన్కి అయితే వెళ్ళి పూజకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఏమేమి తీసుకొచ్చానని చెప్పి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. హుండీలో మేము సంవత్సరం అంతా డబ్బులు అనేది మాల వేసుకోవడానికి ఖర్చులు కానీ మేము మంత్లీ కొంచెం కొంచెం అని చెప్పి సంవత్సరం అంతా వేస్తామన్నమాట హుండీలో. సో ఆ అమౌంట్ ఎంత ఉంది, ఈసారి అయితే నేను చాలా తక్కువ వేసానులేండి, ఎంత ఉంది ఏంటని చెప్పి చూపిస్తాను. అండ్ దాంతోపాటు మా పెద్దమ్మాయి కూడా అమౌంట్ అనేది సేవ్ చేస్తుంది అనమాట ప్రతి సంవత్సరం కూడా. అంటే మాల వేసి ఇడుముడు చల్లించుకొని వచ్చిన రోజు నుంచి మళ్ళీ మాల వేసేంత వరకు అంటే వన్ ఇయర్ మేము అమౌంట్ని చేర్చి పెట్టుకుంటాము. ఎంత ఉందని మా ఇద్దరి హుండీలో చూపిస్తాను మీకు, ఓకేనా? చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ పూజ సామాన్లతో పాటు స్నాక్స్ కూడా కొన్ని తీసుకొచ్చేసాను ఈరోజే, మళ్ళీ టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి. ఎందుకంటే రేపు ఫుల్ పూజలంతా ఉంటాయి, భోజనాలు పూజలు అవన్నీ కూడా ఓంశక్తి గుడి దగ్గర. అలాగే ఇంకా మరుసటి రోజు అంటే జనవరి రెండో తేదీ వినాయకుడి గుళ్ళు అంటే అమ్మ వాళ్ళ ఊర్లో పూజలు ఉంటాయన్నమాట. అక్కడ పూజలు చేసుకొని బయలుదేరుతాము. సో అందుకని చెప్పేసి మీకు అవన్నీ కూడా రేపు షేర్ చేస్తాను. అండ్ ఇంకా టైం ఉండదు కదా, ఇంట్లో చేసుకోవాలి, బ్యాగులు సర్దుకోవాలి, ఇంకా గుడి దగ్గర ఉండాలి, ఇవన్నీ ప్రాసెస్ చాలా ఈవినింగ్ అయిపోతుంది. అందుకనే స్నాక్స్ కూడా కొన్ని తెచ్చేసాను వీలైనంత వరకు. మిగతావి ఇంకేమైనా కావాలంటే మళ్ళీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ అమ్మతో కలిసి అయితే వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇంకా పూలమాల ఒకటి తీసుకొచ్చాను అమ్మవారికి. అండ్ దాంతోపాటు నిమ్మకాయలు పదకొండు, ఇరవై ఒకటి అట్లా వేయాలన్నమాట హారం వేసినప్పుడు అమ్మవారికి. ఇరవై ఒక్క నిమ్మకాయతో హారం వేద్దామని చెప్పేసి ఇవి తీసుకొచ్చాను. అండ్ ఇది ఇప్పుడు కుట్టాలన్నమాట. అండ్ కుట్టేది కూడా మీకు నేను చూపిస్తాను ఎలా మాల చేస్తానని చెప్పేసి. సామాన్లతో పాటు ఇంకా ఇవి కూడా వాయనం పెట్టడానికి అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడానికి అని చెప్పి ఎర్ర బ్లౌజ్ పీస్, అలాగే రెడ్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. సో ఇవి. అండ్ నెక్స్ట్ ఇంకా పూజ సామాన్లు. వాటితో పాటు బెల్లం ఒక కేజీ తీసుకొచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఒక కిలో ఉంది, కొంచెం ఎక్కువగా ప్రసాదం తీసుకెళ్దాం రేపు బెల్లం అన్నం చేసి అని చెప్పేసి ఇంకొక కిలో తీసుకొచ్చాను. అండ్ ఇంట్లో జీడిపప్పులు అయిపోయాయి, అందుకని చెప్పి ఇంకొక ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు అసలు సిసలైన మా పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ అనమాట. రెండు పెసళ్ళు అనమాట, కారం పెసళ్ళు. మనం ఎక్కడైనా బయట జర్నీ చేసేటప్పుడు ఇలాంటివి తినడం వల్ల మనకి చాలా సేఫ్టీగా ఉండొచ్చు అనమాట. బస్సులో వెళ్ళే వాళ్ళు వామిటింగ్స్ అయ్యే వాళ్ళకి కానీ, లేకపోతే ఇలా మా ఆయిల్ ఫుడ్ కానీ, లేకపోతే చపాతీ ఇలాంటివి కొంతమందికి సెట్ అవ్వదు. కొంచెం టైం పాస్ అవ్వాలి బస్సులో జర్నీ, లాంగ్ జర్నీ చేసేటప్పుడు అనుకున్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా లైక్ చేస్తూ ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. పెసర్లు అయితే రెండు తీసుకున్నాం, మా అమ్మ బాగా తింటారు, మేము తింటాం. మనం ఏం తీసుకెళ్ళినా మేమే తినము, బస్సులో ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకొని, అంటే మనకు కొంచెం క్లోజ్ సర్కిల్లో లేకపోతే బస్సులో ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా మేము షేర్ చేసుకొని తింటామన్నమాట. వాళ్ళు తెచ్చింది మేము, మేము తెచ్చింది వాళ్ళు అట్లా. సో ఇంకా రెండు పెసర్లు. ఇంకా ఇవి నాకు చాలా ఇష్టం. సో ఇది వచ్చేసరికి స్వీట్ అచ్చు మురుకులు ఏదోనంటే ఇవి ఇవి ఒకటి. నెక్స్ట్ ఇంకా పబ్బిళ్ళలు, అంటే చెక్కలు అంటారు కదా, మా మేమైతే పబ్బిళ్ళలు అంటాము, అవి ఒకటి. మిక్చరు అండ్ కాకరకాయ చిప్స్ మంచిగా ఉంటుంది. నేను మామూలుగా ఇంట్లో ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు అలాంటప్పుడు సైడ్ డిష్గా తింటూ ఉంటాను. ఇప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు మనం ఇవి ఎక్కువగా తీసుకెళ్తూ ఉన్నామంటే మంచిగా టైం పాస్ అవుతుందని చెప్పి ఇట్లాంటివి తీసుకున్నా. అండ్ ఇంకా బూందీ ఒకటి తీసుకున్నా, ఇది అమ్మకు కొంచెం ఇష్టము అండ్ పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఒకటే చిన్నదిగా ఒకటి తీసుకున్నాను. అండ్ మురుకుల్లోనే ఇంకొక వెరైటీస్ అనమాట ఇవి. ఏమంటే రస్క్. సో ఇవి మనం ఎక్కడైనా ఆ షాప్స్ దగ్గర టీ కాఫీ తాగాలనుకున్నప్పుడు ఆపామనుకోండి, అక్కడ ఒక టీయే కాస్ట్లీగా ఉంటుంది. బయట అంతా కూడా తెలిసిందే కదా, తమిళనాడు కర్ణాటక ఇట్లా వెళ్తాం టూర్ వెళ్ళినప్పుడు ఒక టీ అనేది ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు కూడా అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇంకా వాటితో పాటు బిస్కెట్స్ అవి ఇవి అన్నామంటే మనం ఒక నలుగురు మనుషులు వెళ్తున్నాం, అమ్మ పిల్లలు నేను, మా నలుగురు కన్నా కూడా ఒక హండ్రెడ్ రూపీస్ పైన అయిపోతుంది. కాబట్టి ఇవి ఇంటి నుంచి తీసుకెళ్ళామనుకోండి, ఇవి టీలో అద్దుకొని తినొచ్చు కదా, అందుకని చెప్పేసి రెండు రస్కులు అనమాట. సో ఇంకా ఇదండి నేను ఈరోజు చేసిన షాపింగ్ అయితేను. ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి, ఫ్రూట్స్, తర్వాత పిల్లలకి బిస్కెట్స్ అవి అంటే కొంచెం ఇష్టం అనమాట. బిస్కెట్స్ తర్వాత ఫ్రూట్స్ ఇవి కొనుక్కోవాలి, అవి ఫ్రెష్గా కొనుక్కుందాంలే అని చెప్పేసి ప్రజెంట్ ఇవైతే తీసుకొని వచ్చేసాము. ఇంకా రేపు పూజకైతే రెడీ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయలు దండ కుట్టాలి. అండ్ వాటితో పాటు మా హుండీలో ఎంత అమౌంట్ ఉందని చెప్పేసి అది కూడా మీకు నేను ఈరోజు షేర్ చేస్తాను. అండ్ వీడియోస్ అయితే ప్లీజ్ చూస్తూ ఉండండి, మన ఛానల్ని అస్సలు మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే ఈరోజు బంగారుపాలెంలో ఏదో మ్యారేజ్ ఉందంట. సార్ వాళ్ళది ఈవెంట్స్ కూడా చేస్తారండి. You can dance వాళ్ళు ఉన్నారు కదా, పాప వెళ్ళే స్టూడియో అయితే. సో వాళ్ళైతే ఆర్కెస్ట్రాస్ కూడా చేస్తారనమాట, ప్రోగ్రామ్స్ అంటే మ్యారేజెస్కి, బర్త్డేస్కి అట్లా ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. సో దానికైతే ఇంకా అమ్మాయి కూడా, మా చిన్నమ్మాయి కూడా సెలెక్ట్ అయింది. సో తనను కూడా తీసుకెళ్తున్నారు. అండ్ తన కోసం అంటే మార్నింగ్ నుంచి ప్రాక్టీస్కి వెళ్ళింది, ఇప్పుడే త్రీ థర్టీకి వచ్చి త్రీకి వచ్చింది ఇంటికి. ఇంకా రాగానే తనైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయింది. ఇంకా ఆ లోపల నేనైతే బ్యాగ్ సర్దుతూ ఉన్నా. సో ఒక రెండు కాస్ట్యూమ్స్ అయితే చెప్పారు, ఇంకా హాఫ్ శారీ ఒకటి, ఇంకొకటి. సో అవన్నీ సర్దేశాను. సో ఇప్పుడైతే ఇంకా మేకప్ కిట్ కూడా మనమే ఇచ్చి పంపించాలి. యాక్చువల్లీ నేను వెళ్ళుండాలి, పేరెంట్స్ వెళ్ళి రెడీ చేస్తారనమాట పిల్లల్ని. బట్ ఇంక నేను మాల్లో ఉన్నాను కాబట్టి మనం అదంతా బయట తిరగడము వెళ్ళడం అవన్నీ సౌకర్యం కుదరదు. అందుకని చెప్పేసి ఓన్లీ మా అమ్మాయిని సార్ వాళ్ళకి అప్పచెప్పి పంపిస్తున్నా. సో సార్ వాళ్ళు చూసుకుంటారు మంచిగా, అందుకని చెప్పి ధైర్యం అనమాట నాకు. సో ఇదండి, ఇప్పటి నుంచి మనము స్టేజ్ ఫియర్ పోవాలంటే పిల్లలకి ఇప్పటి నుంచి మనం అలవాటు చేపించాలి. అందుకని చెప్పి నేనైతే ధైర్యంగా పంపిస్తున్నాను. ఆడపిల్లల్ని ఎంతసేపు ఇంట్లో వంటింటి కుందేలాగా వదిలేయకుండా, నాలుగు గోడల మధ్య వదిలేయకుండా వాళ్ళని బయట ప్రపంచానికి కూడా మనం పంపిస్తూ ఉంటేనే వాళ్ళకి మంచి చెడు అర్థమవుతాయి. అండ్ ప్రపంచం ఇప్పుడు ఎలా ఉందో అందరికీ తెలిసిన విషయమే, జనాలు ఎలా ఉన్నారో. కాబట్టి పిల్లల్ని, ఆడపిల్లల్ని భయంతో పెంచకుండా ధైర్యంతో పెంచుతూ ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళు ధైర్యంగా ఉంటారు, ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఎదుర్కోగలుగుతారనమాట. అందుకని చెప్పేసి నేను ధైర్యంగా మా అమ్మాయిని అయితే ఒక అడుగు ముందుకేసి పంపిస్తున్నాను. అంటే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే వాళ్ళు ఇప్పటి నుంచి అన్నీ కూడా ఫేస్ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి నేను వదులుతున్నా. ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలామంది పెడతారు, ఆడపిల్లని బయట పంపించడం అవసరమా, నైట్ టైంలో అవసరమా మీకు అది ఇదని. నేను అవి ఏవి పట్టించుకోను. నా పిల్లలు ఏంటని నాకు తెలిస్తే చాలు. అండ్ వాళ్ళ లైఫ్ బాగుంటుందంటే నేను దానికోసం ఏమైనా చేస్తాను. సో మా అమ్మాయి కోసం నేను ఇది చేస్తున్నాను అనమాట, అంతే.
సో ఇంకైతే చూసారు కదండి, ఈ విధంగా షాపింగ్ పనులు అయ్యాయి. అలాగే ఇంకా చిన్నమ్మాయిని బయట పంపించే పనులు ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నిమ్మకాయల దండ అయితే కుట్టేద్దామని చెప్పి ఇంకా నిమ్మకాయలన్నీ కూడా పసుపు నీళ్ళలో కడగడానికి అయితే వేసుకుంటూ ఉన్నాను. సో ఇంకేంటంటే మనం అంటే ఎక్కడెక్కడో వాళ్ళు తెచ్చుంటారు కదండి, వాటన్నిటిని కూడా మనం దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి నిమ్మకాయలన్నిటిని కూడా కొంచెం పసుపు వేసి నీళ్ళల్లోకి మంచిగా కడిగేసుకొని ఆ తర్వాత దండ అనేది కూర్చుకున్నామంటే సరిపోతుంది. సో నేను ఫస్ట్ టైం అనమాట నిమ్మకాయల దండ కుట్టు కుడుతున్నదైతే, నాకు అసలు తెలియదు. అండ్ ఇంకా అమ్మని కనుక్కొని, అమ్మ మామూలుగా ప్రతిసారి కూడా దేవుడికి ఎప్పుడైనా మొక్కుకున్నప్పుడు అట్లా నిమ్మకాయల హారం వేస్తూ ఉంటారు. సో అట్లా ఇంకా అమ్మని కనుక్కొని అమ్మ చెప్పినట్లు చేస్తూ ఉన్నాను అనమాట.
అండ్ ఇంకా మామూలుగా ఇందులో నిమ్మకాయ, ఆ తర్వాత ఒక చామంతి పువ్వు కానీ ఒక రోజా పువ్వు కానీ, చామంతి పువ్వులు అయితే ఇంకా బాగుంటుంది, అట్లాంటివి పెట్టి కుడితే ఇంకా బాగుంటుంది. కాకపోతే చామంతి పూలు అయితే లేవని చెప్పేసి ఇంక నేను వేపాకు నిమ్మకాయలు కుడదాం, అమ్మవారికి వేపాకు అంటే కూడా చాలా ఇష్టం కదా అని చెప్పేసి మూడు మూడు ఆకులు అట్లా పెట్టి అయితే నిమ్మకాయ మధ్యలో పెట్టి కుడుతూ ఉన్నాను. సో ఫైనల్గా మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా వచ్చిందని చెప్పేసి. సో నాకేంటంటే ఇట్లా దేవుడికి సంబంధించి ఎంతైనా ఖర్చు పెట్టాలనిపిస్తుంది, ఎంతైనా చేయాలనిపిస్తుంది. ఎందుకో తెలీదు, నాకు ఎప్పటి నుంచో కూడా అమ్మవారంటే చాలా ఇష్టం అనమాట. నేను పెళ్ళి కాకముందు వినాయకుడిని ఎక్కువగా మొక్కేదాన్ని అండ్ ఎప్పుడు కూడా వినాయకుడిని తలుచుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత శివుడన్న అమ్మవారన్న చాలా ఇష్టం అనమాట నాకు. ఎందుకో అంత కనెక్ట్ అయిపోయాను నేను శివుడికి అమ్మవారికి. సో అట్లా ఇంకా పూజలు అంటే చూడండి ఎంత మంచిగా నిమ్మకాయల దండ అయితే కుట్టేశాను. పూజలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట, ఇంట్రెస్ట్గా చేయాలన్నీ అని చెప్పి ఓపిక్గా. సో ఫైనల్గా ఇరవై ఒక్క నిమ్మకాయతో అయితే నేను దండ కుట్టేశాను. మామూలుగా పదకొండు నిమ్మకాయలు కానీ ఇరవై ఒక్క నిమ్మకాయ కానీ అట్లా మనం ఎక్స్ట్రాగానే ఒకటి పెట్టి కుట్టాలి. సో అట్లా నేను ఇరవై ఒక్క నిమ్మకాయతో హారం అయితే అల్లేసాను. ఇంకా చామంతి పువ్వులు వేసింటే ఇంకా మంచిగా పెద్దగా వచ్చేది, బట్ లేవని వేయలేదు. అండ్ ఇంకా హారం అంతా కుట్టి పెట్టేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా స్నానం చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్ళాము. ఓం శక్తి అమ్మవారి గుడి నిన్నటి వీడియోలో చూపించాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళేసి మంచిగా దండం పెట్టుకొని ఆ తర్వాత అయితే ఇంకా టౌన్లోకి వచ్చామండి. సో ఆ రంగోలీస్ అవన్నీ కావాలని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకున్నాను. రేపు జనవరి ఫస్ట్ కదా, ఇంకా రంగులంతా వేద్దాం ముగ్గులకని చెప్పేసి. అండ్ మీకు ఈ వీడియోస్ రావడం చాలా లేట్ అవుతుంది కాబట్టి జనవరి ఫస్ట్ కూడా అయిపోయి ఉంటుంది. బట్ ఇంకా మీకు తెలిసిందే కదా, నా పరిస్థితిని అర్థం చేసుకోండి. వీడియోస్ ఆపకుండా రావాలనే ఉద్దేశంతో అయితే మీకు పెడుతూ ఉన్నాను. అండ్ ఇంకా షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మొన్న చెప్పాను కదా హుండీలో మేము డబ్బులు చేర్చి పెట్టుకుంటామని చెప్పేసి ఆ అమౌంట్, అలాగే అలాగే ఇంకా మా పెద్దమ్మాయి చేర్చి పెట్టుకున్న డబ్బులు ఈ రెండు కూడా కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. నేను మా చిన్నమ్మాయి కలిపి హుండీలో వేసి పెడతామన్నమాట. అండ్ పెద్దమ్మాయి సపరేట్గా వేసి పెట్టుకుంటుంది బాంధవ్య, మాకైతే ఇవ్వదు. సో తనైతే పదహైదు వందల చిల్లరేమో పెట్టుకునింది సంవత్సరానికి గాను. అండ్ మధ్య మధ్యలో అత్యవసరానికి వాడేస్తూ ఉంటాంలేండి. ఇంకా నేను ఈ హుండీలో వేసి పెట్టేదైతే ఈ మధ్య సోఫా కొన్నప్పుడు ఒక టూ త్రీ థౌజండ్ దాకా ఎత్తుకున్నాను. ఇంకా నాది చిన్నమ్మాయిది కలిపి two thousand nine fifty rupees ఏమో ఉన్నిందండి. యాభై రూపాయలు తక్కువ మూడు వేలు ఉన్నింది మాది హుండీలో. సోఫా కనుక ఎత్తుకోకపోయింటే ఒక ఐదారు వేలు ఉండేది. మేమేంటంటే ఈసారి మాల వేసుకొని పోయి వచ్చిన రోజు నుంచి మళ్ళీ మాల వేసేంతవరకు అంటే వన్ ఇయర్ కరెక్ట్గా వన్ ఇయర్ పాటు ఈ హుండీలో వేసి పెడతామన్నమాట. ఎంతైతే అంత దాన్ని మళ్ళీ మాల కోసం పూజల కోసం వాడుకుంటూ ఉంటాము. అట్లనే ఇంకా మన తప్పని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో సోఫా కోసమని ఒక టూ త్రీ థౌజండ్ వాడేశాను. సో దానివల్ల తక్కువ ఉందన్నమాట. సో నాది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంది అండ్ పెద్దమ్మాయిది thousand five hundred and some ఎంత చిల్లర ఉంది. సో ఇంకా దీంట్లో మాల వేయడానికి అని చెప్పేసి కొంచెం అమౌంట్ అయితే ఎత్తుకుంటాము. మిగిలింది కొంచెం అట్లనే పెట్టేసి ఇంకా చాలింది ఏదైనా షాపింగ్స్ ఏమైనా ఉంటే వాటికంటే దేవుడికి సంబంధించి కొనుక్కుంటాం అనమాట. అండ్ ఇంకా ఆ పనులన్నీ అయిన తర్వాత రేపు న్యూ ఇయర్ కదండి, అందుకోసం అని చెప్పేసి ఇంటి ముందు మంచిగా నైటే కల్లాపి చల్లి పేడ వేసి మంచిగా అలికేసి ఇట్లా రంగులు అయితే వేసాను ముగ్గు పెట్టి. అండ్ రేపంటే అలకడము, ముగ్గులు పెట్టడం ఇవన్నీ చాలా లేట్ అయిపోతుంది కదా మనకు. అసలే రంగోలీస్ వేయాలంటే ఒక టూ అవర్స్ అయినా పట్టిపోతుంది ఇంటి ముందు. అందుకని చెప్పేసి నైటే చేసేసాను అనమాట ఈ పనులన్నీ కూడా, బయట పనుల వరకు. ఇంట్లో అంతా మార్నింగ్ చేసుకున్నాను. సో ముగ్గులు అయితే సింపుల్గా పెట్టానండి, చిన్న చిన్న ముగ్గులు అనమాట. ఇది ఏడు చుక్కలు, మూడు వరుసలు, మూడు వచ్చేంత వరకు. అండ్ ఇంకొకటి వేసాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ముగ్గు ఒకటి వేసాను అనమాట. అది వచ్చేసరికి తొమ్మిది చుక్కలు, నేరు ఒకటి వచ్చేంత వరకు అనమాట. ఇవి వేసేటప్పుడు వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరండి, అందుకని చెప్పి అప్పటికే అందరూ పడుకునేశారు. అండ్ చిన్నమ్మాయి అప్పటికే ప్రోగ్రామ్కి వెళ్ళిపోయింది కాబట్టి early morning three o'clock వచ్చింది తను. సో నేను లెవెన్కో లెవెన్ థర్టీకో ఈ ముగ్గులు అయితే పెట్టేసి పడుకున్నాను అనమాట. సో ఇంకా ఈ ముగ్గులు ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి, మీకు చాలా చాలా నచ్చుతాయి. And two thousand twenty five అనేది ఒక చోట రాసి హ్యాపీ న్యూ ఇయర్ అనేది రాసుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, నాలుగు వైపులా అదే రాసేయడం వల్ల కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఆ రోజు నైట్ త్రీ వరకు మేల్కొని ఉన్నానండి. చిన్నమ్మాయి ప్రోగ్రామ్ నుండి వచ్చింది త్రీ అయిపోయింది. ఆ తర్వాత త్రీ థర్టీకి పడుకున్నామన్నమాట మేము. ఇంకా నైట్ అంతా ఇంట్లో పనులు ఏమైనా ఉంటే చేసుకోవడం, బయట ముగ్గులు పెట్టుకోవడం, కలర్స్ వేసుకోవడం ఇవే చేసామన్నమాట. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో అయితే. రేపు న్యూ ఇయర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు thank you friends. మన ఛానల్లో వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.